దాన్ని మొత్తాన్ని చేంజ్ చేస్తూ వస్తుంది సోషల్ మీడియా. ఇదివరకు మీడియా అంటే వేరు, ఇదివరకు ఇండస్ట్రీ అంటే వేరు. ఇప్పుడున్న సోషల్ మీడియాకి అసలు ఆ రెండిటిని ఎవరు పట్టించుకోవట్లేదు. ఏదైనా సరే సోషల్ మీడియా. అసలు సోషల్ మీడియా ఎట్లా అయిపోయిందంటే ఎవరైనా సరే ఒక వీడియో పెట్టొచ్చు. ఆ!
అయితే ఒకరిని ఇక్కడ పెట్టొచ్చు, లేదంటే అక్కడ పడేయచ్చు, తొక్కేయచ్చు.
తొక్కేయచ్చు అంతే.
సింపుల్, అదే జరుగుతుంది ఇప్పుడు.
ఏదైనా ఏద ఏదైనా చేస్తది. అంటే అంత పవర్ వచ్చేసింది.
అవును,
సో, ఆట్ ఇప్పుడు ఆహ్, ఇప్పుడు దాన్ని నువ్వు ఫేస్ చే నువ్వు నెగటివిటీ ఎంత ఫేస్ చేయగలిగితేనే నువ్వు ఇక్కడ ఉండు. లేకపోతే లైట్ తీసుకో.
Light
three two days back కూడా నేను చెప్పా. నువ్వు నువ్వు నెగటివిటీ తీసుకోలేవా? అకౌంట్ డీయాక్టివేట్ చేసేయి. గమ్మున కూర్చో. షీరో గాడి పేజ్ ఉంది కదా! షీరో గాడి పేజ్‌లో అకౌ చేసుకో వీడియోస్.
చేసుకో. సో ఇంత సపోర్ట్ ఉన్నప్పుడు ఎందుకురా ఇంత భయపడి ఇంత లో అవుతున్నావు? నీకు మెయిన్ పర్సన్స్ ఇప్పుడు నీ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, తను చెప్పినట్టుగా తన ఫ్యామిలీకి నువ్వేంటో తెలుసు, మీ సిస్టర్కి నువ్వేంటో తెలుసు, నీ ఫ్రెండ్ సర్కిల్లో నువ్వేంటో తెలుసు. ఇప్పుడు నిజంగా నీ గురించి నెగటివ్ ఉంటే నీ ఫ్రెండ్స్ ఎవరు నీతో ఉండరు.
తను మెయిన్ బాధపడేది ఏంటంటే వాళ్ళ ఫాదర్ పేషెంట్ అన్నమాట యాక్చువల్లీ. ఆహ్, క్యాన్సర్ పేషెంట్ ఆయన.
డాడీ
ఓకే ఓకే,
ఆయనకి ట్రీట్మెంట్ అయిపోయింది.
ట్రీట్మెంట్‌లో ఉన్నారు.
ఆయనకి కీమో కీమోస్ జరుగుతున్నాయన్నమాట. ఇలాంటి టైంలో ఇలాంటియన్నీ వస్తే
ఇప్పటివరకు నువ్వు ఇది ఎక్కడా చెప్పలేదు కదా. ఓకే,
సో, అది అది మెయిన్ అక్కడికెళ్తే ఆయన ఎట్లా రిసీవ్ చేసుకుంటాడనేది ఉంది. అది ఎక్కువ భయపడుతుంది. అది అది ఇంటర్నల్‌గా ఉంచుకుంటుంది. సో, ఆహ్, అదేమవుతుందంటే నేను చెప్పా. నువ్వు ఏదైనా సరే ఓపెన్‌గా చెప్పేయి. నువ్వు ఎట్లుంటావో అట్లా చెప్పేయి ఓపెన్‌గా. అరే! నేను ఇది చేస్తున్నా. నేను ఇది చేయాలనుకుంటున్నా. నాదిది. నా పర్సనల్ లైఫ్ వేరు. నా ప్రొఫెషనల్ లైఫ్ వేరు.
ప్రొఫెషనల్ లైఫ్ వేరు.
ఇప్పుడు సినిమాల్లో హీరో, హీరోయిన్ ఆళ్ళందరూ ప్రొ స్క్రీన్ మీద ఒకలా ఉంటారు. ఆఫ్ స్క్రీన్ వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళకి లైఫ్‌లుంటాయి.
అవును,
అంత మాత్రాన ఆ మూడు గంటల సినిమాలో చూసిన దాన్నే పట్టుకొని మనం జీవితాంతం లాగుదామంటే అవ్వదు కదా!
పర్సనల్ అవ్వదు.
సో, నేను అదే చెప్తాను. సో, నాకది తెలుసు కాబట్టి సో, నేను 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 పట్టించుకోను దాన్ని.
అట్లీస్ట్ అంటే అక్కడ ఏం చే షేర్ చేసుకోలేం కాబట్టి ఇక్కడ నీకు షేర్ చేసుకునే ఆప్షన్ చాలా ఉంది. నువ్వు అక్కడికి వెళ్ళి ఇప్పుడు చెప్పాలన్నా చెప్పే సిచ్యువేషన్ అది కాదు. కానప్పుడు నీకు ఇంత సపోర్ట్ ఉన్నప్పుడు కూడా నువ్వు ఇంక ఇవన్నీ కూడా స్టాప్ చేసేసి అందరికీ ఓపెన్ గా తెలుసు అక్కడ ఏం లేదు అని. ఇంటర్వ్యూ ద్వారా అంటే అందరికీ తెలిసిపోతుంది నీ లైఫ్ ఏంటి, ఇప్పుడున్న నెగిటివిటీ ఎట్లా జరుగుతుంది, అసలు ఏంటి అనేది క్లియర్ అవుతుంది. సో నువ్వు అంత లో అవ్వాల్సిన అవసరం లేదు ఫస్ట్. ఎందుకంటే నేను ఎవరు కూడా నెగటివ్ అనుకోవట్లేదు, అనుకునే వాళ్ళతో నీకు పెద్ద సంబంధం లేదు.
అంటే మెయిన్ ఇవి మార్ఫ్ చేస్తున్నారు. అవి తీసుకోలేకపోతున్నాను.
మార్ఫ్ చేస్తారా? ఏం చేస్తారు మార్ఫ్ చేసి? ఇప్పుడు సింపుల్ లాజిక్ ఒకటి చెప్తా.
స్టోరీలు పెట్టేస్తున్నారక్క.
నేను నేను నేనొకటే చెప్తాను. <smacks lips> నువ్వే అట్లా అనుకుంటే పెద్ద పెద్ద హీరోయిన్‌లున్నారు. చేశారు.
ఆహా, నేను అది కూడా మాట్లాడను. మార్ఫ్ చేస్తారు, భూ ప్రపంచం మీద అమ్మాయి బాడీ ఎలా ఉంటది, అబ్బాయి బాడీ ఎలా ఉంటది అని ఎవరికి తెలీదా? నీ ఫోటో అక్కడ పెట్టాడు, ఇప్పుడు ఫోటో పెట్టాడు కాబట్టి నువ్వు బాధపడుతున్నావు కదా. నిన్ను ఊహించుకొని కూడా, నన్ను ఊహించుకొని కూడా ఎవడో ఇక్కడ ఏదో చేస్తూ ఉంటాడు కదా, దాన్ని ఎట్లా ఆపుతాం మనం? దీని ద్వారా నీకు ఒక ఫోటో వేసి, ఒక బిక్నీ ఫోటోనో లేకపోతే ఏదో న్యూడ్ ఫోటోనో ఒకటి పెట్టాడు, దాన్ని పెట్టడం వల్ల ఎవరికి ఏ నష్టం రాదు. పెట్టినోడు వాడు వాళ్ళ మదర్ని కూడా అట్లనే ఊహించుకొని చేస్తాడు అన్నట్టే కదా. Simple logic. వాటిని నువ్వు బ్రెయిన్ కి తీసుకోవడం వల్ల నీ నంబర్ అంటావా, నీకు ఎప్పుడైతే స్ట్రెస్ వరకు ఉంటుందో ఆ తర్వాత ఆ నెంబర్ ని మార్చేసేయి. తర్వాత నువ్వు చేయకు, ప్రొఫెషనల్ ఒక నెంబర్ పెట్టుకో, పర్సనల్ ఒక నెంబర్
తీసేస్తాను.
నేనదే చెప్పా.
పెట్టేసుకో, ఆ నెంబర్ ఎవరికి ఇయ్యకు.
నేనదే చెప్పా. పర్సనల్ పర్సనల్ నంబర్ ఉంచేసి నువ్వు ప్రమోషన్స్ కోసమో, లేకపోతే వేరే ఏదన్నా వర్క్స్ కోసమో వాడడానికి నంబర్ తీసుకో. వేరే నంబర్ తీసుకో అని చెప్పా.
సో ఇక నుండైనా డిప్రెషన్ నుండి బయటికి రా. మంచిగా ఇంత సపోర్టివ్ పర్సన్ లక్కీగా అంటే సేమ్ ఇండస్ట్రీలో ఉంటే వర్కౌట్ అవ్వదు అంటారు, బట్ ఇంత పాజిటివ్ గా దొరకడం లక్కేగా.
అంతా హ్మ్. ఇంకా నన్ను అవి చెయ్యి, ఇవి చెయ్యి అని ఎంకరేజ్ చేస్తారు. నాకే ఇంట్రెస్ట్ ఉండదు.
యాక్చువల్లీ తనకి కుకింగ్ అంటే ఇంట్రెస్ట్ అన్నమాట. కుకింగ్ వీడియోస్ చేస్తానంటే ఇప్పుడు అది చేయింపించడానికే నేను స్టార్ట్ చేస్తున్నా యాక్చువల్లీ. <smacks lips> drive అటు ఉంది యాక్చువల్లీ.
Okay,
ఇదంతా కాదు యాక్చువల్లీ. సో, బట్ ఏంటంటే తనకి సాంగ్స్ చేయడం అనేది ఇంట్రెస్ట్.
ఇంట్రెస్ట్ ఉంది, అవును చెప్పింది.
ప్రీవియస్‌గా చాలా చేసింది. ఫోర్ సాంగ్స్ ఏమో చేసింది. కవర్ సాంగ్ చాలా మంది నేనన్నా సాంగ్స్ చేసుకో. ఇది మా నువ్వు చేయాలనుకున్న కంటెంట్ నువ్వు నీకు కుకింగ్ అంటే ఇంట్రెస్ట్ కదా! కొత్త కొత్త రెసిపీస్ చెయ్యి. నేను షూట్ చేస్తా. నేను చేస్తా. సో, చేద్దాం.
సో రీసెంట్ గా కూడా నీకు అక్కడ నుండి కూడా వీడియో వచ్చింది కదా, ఇప్పటి వరకు ఎవరైతే నా పక్కన యాక్ట్ చేశారో వాళ్ళంతా కూడా నా గర్ల్ ఫ్రెండ్స్ కాదు, నా వైఫ్ కాదు, నేను ఎలాంటి రిలేషన్షిప్స్ లేను అని ఓపెన్ గా తను స్టేట్మెంట్ ఇచ్చేశాడు. సో తనది ఎవరు నమ్మినా నమ్మకపోయినా కూడా నువ్వు నీ స్టేట్మెంట్ ఇచ్చేసావు. తర్వాత కూడా మాట్లాడుతున్నారు అంటే ఇంకొక హీరో ఒక హీరోయిన్ ఒకే కార్లో పోయినా కూడా అదే మాట్లాడతారు. నార్మల్ హీరో హీరోయిన్ కాకపోయినా సరే పక్క పక్కన ఎవడు పోయినా ఇప్పుడు తండ్రితో కూడా లింక్ పెట్టి కొంచెం తండ్రి యంగ్ కనిపిస్తున్నాడు, పక్కన డాటర్ ఉంది అని అంటే వాళ్ళిద్దరికి ఏదో ఉంది అన్నట్టుగానే మాట్లాడుతారు.
హ్మ్.
అట్లాంటి సమాజం ఇది.
యాహ్! చాలా మంది ఎలా అంటే లైక్ ఇప్పుడు ఆవిడ మంచి ఇన్‌ఫ్లుయెన్సర్ ఆమె గూడా. ఆమె వాళ్ళ సన్‌తో చేస్తది. ఎన్ని కామెంట్స్ ఉంటాయి పాపం కింద అసల.
అవును,
అసలెంత అది వాడికి అది వాడి విజ్ఞత అంతే.
మీరు చెప్పిన అదే ఇన్ఫ్లుయెన్సర్స్ తో ఒక సాంగ్ చేసాము. ఆ రోజు నేను పర్టిక్యులర్ గా నేను దగ్గరికి వెళ్ళి, అక్క మీకు ఇన్ని నెగిటివ్ కమెంట్స్ కానీ లేదంటే మెసేజ్ కానీ అసలు
ఆమె ఆమె హెడ్‌కి తీసుకుంటే ఆమె సర్వైవ్ అవ్వలేదు కదా!
వల్గర్ గా వస్తూ ఉంటాయి కదా అని అంటే ఆమె ఒక ఆన్సర్ ఇచ్చింది. నాకు నిజంగా ఇంప్రెస్ అయిపోయాను నేను ఆన్సర్కి. ఇప్పుడు పాజిటివ్ గా నీ గురించి మాట్లాడతారా, వాడు రోజు నీకు టైం ఇస్తాడా? ఇయ్యడు.
లేదు.
వాడి టైంలో ఎప్పుడో ఒకసారి నేను ఈ రోజు వీడియో పెడతాను, నెల తర్వాత రెండు నెలల తర్వాత వాడు చూస్తే చూస్తాడు, లేదంటే లేదు. అసలు నెగిటివ్ చేయాలనుకున్నాడు రెగ్యులర్ గా నిన్ను ఫాలో అవుతాడు. వాడి వల్లేగా నేను ఈ రోజు నేను ఇల్లు కట్టుకుంటున్నా, డబ్బులు వస్తున్నాయి నాకు, నెగిటివ్ చేయడం వల్లే కదా నాకు ఆఫర్స్ వస్తున్నాయి.
ధనుష్ మూవీలో గూడా డైలాగ్ ఉంటది. వాళ్ళ ఫాదర్ చెప్తారు కదా!
నిన్నెంతమంది వెనక్కి లాగుతున్నారంటే నువ్వు అంత కరెక్ట్‌గా ఉన్నట్టు.
అంత కరెక్ట్ గా ఉన్నట్టు. ఆమె అదే నెగటివ్ కమెంట్స్ కానీ అవన్నీ కూడా వచ్చినప్పుడు అది అదే- అదే అవే రావాలిరా, నాకు నెగటివ్ వస్తేనే నేను ఇంకా చేస్తా వీడియోలు అంటది.
అదే యాక్చువల్లీ బూస్ట్ అది. ఎంత ఎంత నెగెటివ్ వస్తే ఓకే.
చాలా బూస్ట్ అది. మనం చూ మనల్ని జ- మనం జనాల్లో ఉన్నాము, మనల్ని జనాలు అబ్జర్వ్ చేస్తున్నారు అనే పాయింట్ అక్కడ. ఎంత ఇంప్రెసివ్ ఉంది ఆమె చెప్పిన, అంటే ఎంత మెచ్యూర్డ్ గా ఆలోచిస్తుంది అంటే తనకు పిల్ల తనకు అవన్నీ అవసరం లేదు, తను తనకున్న టాలెంట్ ని చూపించుకుంటుంది. తనకు కావాల్సింది ఏంటి, పిల్లల్ని హై స్టడీస్ చేయించాలి, సో ప్లస్ మళ్ళీ ఒక ఇల్లు కట్టుకోవాలి వాళ్ళకంటూ. అలా హస్బెండ్ తో ఆమె బానే ఉంది,
అదే అంటున్నా, వాళ్ళ పర్సనల్ లైఫ్ ఎవరు చూడరు కదా!
చూడరు. సో అందుకే నెగటివ్ ని పక్కన పెట్టి ఇక నుండి అయినా కుకింగ్ వీడియోస్ స్టార్ట్ చేస్తే.
ఆల్రెడీ స్టార్ట్ చేశాను కదా! చేస్తుంది కదా!
ఓ అల- అవును కదా, రీసెంట్ గా చూసాను చూసాను
అంటే వేరే ఆహ్, అంటే నాకున్న సర్కిల్‌లో వాళ్ళతో ఒక్కటి చేపిచ్చా. వస్తాయి వీడియోస్.
రెగ్యులర్ గా.
ఆహ్, రెసిపీస్ ఆఫ్ మహారాణి అని చెప్పి ఒక సీరీస్. ఆల్రెడీ ఒక వీడియో వచ్చింది. మీరు చూసే ఉంటారు.
అవునవును చూసాను.
సా
బట్ షీరో దగ్గర ఒకటి కుకింగ్ అయితే చూసాను నేను.
అది అది ఇక్కడ చేసిందది.
అది సో రూమ్ చేంజ్ అయ్యారు కదా, సో దీని వెనకాల కూడా నాకు స్టోరీ చెప్పడం జరిగింది. అంటే లైక్ తిన పర్సనల్ లైఫ్ మీకు తెలిసే ఉంటది ఆల్రెడీ, స్టోరీ అయితే తెలుసు కదా, చెప్పొచ్చు కదా. సో అంటే పర్సనల్ లైఫ్ లోకి వచ్చి అటాక్ చేసి ఇంటి దగ్గరికి వచ్చి గొడవ చేసి అది మీరు ఎలా రిసీవ్ చేసుకున్నారు దాన్ని?
నేనైతే లైక్ అంటే ట్రిగ్గర్ అవ్వడం పది నిమిషాలు.
హ్మ్.
ఎళ్లి గొడవ పడి వాడు నన్ను కొడతాడు, నేను కొట్టుకు అ అయిపోయింది. అక్కడితో అయిపోయింది. ఇప్పుడు అందులో అవ్వకూడనిది ఏదన్నా అయితే నా వల్ల గాని, వాడి వల్ల గాని.
అవును.
మేబీ వాడికి లైఫ్ ఉండొచ్చు. వాడికి ఫ్యామిలీ ఉండొచ్చు. నాకు లైఫ్ ఉంది. నాకు ఫ్యామిలీ ఉంది.
హ్మ్.
నేను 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 చాలా <tsk> పెట్టుకున్నా నేను అచీవ్ చేయాలని చెప్పి. సో, ఎంటర్‌ప్రెన్యూర్ అవ్వాలి. లైక్ నేను ఒక మంచి బ్రాండ్ బిల్డ్ చేసుకోవాలి. ఇట్లా అన్నీ ఉన్నాయి. సో, అరే! వాడెవడో వచ్చి ఏదో చేసాడని చెప్పి నేను అక్కడ ఆగిపోయి నేను ఆపుకుంటే నేను కొట్టాల్సింది వేరే ఉంది. వీడిని కాదు నేను కొట్టాల్సింది.
అవును.
నేను కొట్టాల్సింది వేరే ఉంది. నేను అది కొడతా. నా
బట్ అది కేస్ వరకు కూడా వెళ్ళింది అంటే ఇంటి దగ్గరకు వచ్చి పక్కన వాళ్ళది.
ఆ! అది నేనైతే అది అది మరి పక్ ఓ ఓనర్ ఓనర్ <tsk> అంటే లైక్ మా నైబర్ బైక్ ఇది చేసినప్పుడు మరి ఆబ్వియస్‌లీ నేను బె నేను పెట్టకపోతే వాళ్ళు పెడతానన్నారు.
హ్మ్.
ఇంక్లూడింగ్ నన్ను ఇంక్లూడ్ చేసి పెడతానన్నారు. సో, నేనెందుకు బ్లేమ్ తీసుకోవాలి? సో, నేనే పెట్టా.
ఓకే. సో అంటే మరి ఆ రోజు అసలు ఏం జరిగిందా అంటే ఆ- ఒక పర్సన్ వచ్చి నిన్ను కొట్టే వరకి, అంటే కాలర్ పట్టుకునే వరకి వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి లాక్ పగలగొట్టి బైక్ పగలగొట్టి ఇంతవరకు అయ్యేలా ఏం జరిగింది అసలు మీ ఇద్దరి మధ్య ఇష్యూ?
ఇష్యూ ఏం అవ్వలేదు. మేము ఇద్దరం బానే ఉన్నాము. మరి ఆ రోజు ఎందుకు అలా ట్రిగ్గర్ అయ్యాడో తెలీదు.
అంటే ఒక, ఒక తలా తోక లేని ఒక మే మే మేబీ ఒక ఎదవున్నాడు.
ఇష్యూ అయితే ఏం లేదక్క.
అంటే మరి కర్స్ వర్డ్ ఏం కాదు. ఒక ఎదవున్నాడు. వాడుంటాడు. వాడికి అనే అవ వాడిని కొట్టానన్నమాట.
ఒక్కడు యాక్చువల్లీ
కుక్కని కొట్టినట్టు కొట్టాను వాడి ఇంటి దగ్గర.
మీరు
హ్మ్.
హ్మ్.
ఆహ్, చందనాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వాడింటి ముందే కిందకి రమ్మని చెప్పి కుక్కని కొట్టినట్టు కొట్టా.
ఓకే.
వా ఒక ఫైవ్ మంత్స్ బ్యాక్ అనమాట.
ఎప్పుడు ఇది? ఓకే.
ఇష్టం వచ్చినట్టు వర్డ్స్.
యూట్యూబర్.
ఒక యూట్యూబర్, బాగా ఫేమస్ యూట్యూబర్ అనమాట. ఫీల్ అవుతాడు. అంటే సబ్స్క్రైబర్స్ ఉన్నంత మాత్రాన ఫేమస్ కాదు, బుద్ధి కూడా బుద్ధి కూడా వద్దు, మళ్ళీ కొట్టాల్సి వస్తుంది వాడిని.
నేమ్ చెప్పొచ్చా? ఆ! ఓకే. <giggles> ఓకే. ఓకే.
సో అప్పుడు అలాగే ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అడిగా, నువ్వేమన్నా పెడుతున్నావా, నువ్వేమన్నా చేస్తున్నావా, తిండి పెడుతున్నావా, గుడ్డ కొంటున్నావు నువ్వు, నువ్వెవడు రానడానికి అని అడిగా.
హ్మ్.
అడిగితే ఇక్కడే వేస్తా బాబోయ్ వేసేస్తా ఒకటే, ఇప్పుడు పొడిచేస్తాను నేను కత్తించుకొని అంటాడు.
ఆ!
నే
ఇంతే ఉంటాడు. ఇక్కడికి వచ్చిండు షన్నుకి.
ఇక్కడ ఇక్కడ పెడుతున్నాడు హెడ్ నాకు చెస్ట్ దగ్గర పెట్టి ఇట్లా పెట్టి కరుస్తున్నాడు నన్ను, ఇక్కడికి వచ్చి కరుస్తున్నాడు,
<giggles> ఓకే.
కొ కొడుతుంటే కొట్టలేక ఇక్కడ కొరుకుతున్నాడు.
కొట్టట్లేదు నన్ను కరుస్తున్నాడు. అది అసలు అది చాలా, అంటే నేను ఆయన్ని కొట్టాను కానీ నేను నవ్వుకుంటానే ఉన్నా కొడుతున్నప్పుడు కూడా ఆయన్ని.
<laughs> కొరకడం ఏంట్రా? ఓకే. <giggles>
అదే
ఆ ఇష్యూలో నుంచి అయిపోయి మేము బయటకు వచ్చేసిన తర్వాత షన్ను అంటున్నాడు, నాలో ఏం కనిపించింది ఆ రొమాంటిక్ యాంగిల్, నన్ను కొరుకుతున్నాడు, కొరికితే నువ్వు కొరకాలి.
ఇట్లానే అడిగాను నేను, ఇలాగే అడిగా, అరే నాలో ఏమనిపించింది నీకు అంత రొమాంటిక్గా నన్ను కొరుకుతున్నావు అని అడిగా.
హ్మ్.
గోర్లు పెట్టిదంతా గీరాడు.
ఇదేదో తేడాగుంది సార్. <giggles> ఓకే. ఆ! ఏం జరిగింది? ఇంట్రెస్టింగ్ ఉంది టాపిక్.
క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నాడు. ఆ క్యారెక్టర్ అనే స్పెల్లింగ్ నేను అదే అడిగా. అది వదిలేసి ఏంది ఇప్పుడు ఏం చేస్తున్నావు, కొట్టేస్తావా, నేను చంపేస్తా, ఏందిరా చంపేయడం.
మా ఇద్దరికి ఏ గొడవలు లేవు, ఏం లేదు, మంచిగానే మాట్లాడుకుంటాం, ఏం లేదు. మేము నార్మల్గానే అప్పుడు ఎలా ఉన్నామో ఇప్పుడు అలాగే ఉన్నాము. మరి వాడేం ట్రిగర్ చేసి వీడిని తీసుకొచ్చిండో అక్కడికి తెలియదు, కొట్టాడు, ఏం రీజన్ లేదు.
నిన్ను కొట్టాడు. తనని క్యారెక్టర్ గురించి మాట్లాడినందుకే మీరు ఇంత రియాక్ట్ అయ్యారు కదా! సో, తనని కొట్టాడు అని తెలిసిన తర్వాత తనని ఎందుకు ఆహ్, ఏమైనా అన్నారా? లేదంటే సైలెంట్ ఉన్నారా?
సో నాకు కాల్ చేసి ఇష్టం వచ్చినట్టు ఎవరెవరితో ఫోన్లు చేయించి ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టి తిప్పి తిట్టిస్తుంటే.
ఎనకాల ఇంత పెంట జరిగింది. కానీ ది- అన్నిటి వల్ల నష్టం జరిగింది తినకే యాక్చువల్‌గా.
ముగ్గురికి ప్రాబ్లం అయింది, ఇద్దరు బాగానే ఉన్నారు, నేనే ఇలా ఉన్నా.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.